పదకొండు జతలే కాబట్టి ఖాళీ లోపలే వసుకోవాలి.
దగ్గర వస్తారు ఇరవై
ఇరవై నిమిషాలు
అన్ని చెప్ప నిబంధనలన్నీ నిద్రపోతానే
లోపలే. శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై. ముక్కోటేశ్వర ముక్కయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు, పిఆర్పల్లి మూడు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాటల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చోటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా నాలుగు. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిత్తంరెడ్డి బలికొండారెడ్డి గారు, రావులుడికి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఐదు. జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎనిమిది.
లేట్గా సాయంత్రం.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా తొంభై. శ్రీవల్లి దేవసేన తొమ్మిది. వీర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా ఆరు. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అఖండ బాహుబలి
పదకొండు.
పదకొండు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా ఏడు.
ఒకటి పోలేనైనా
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా రెండు. పెనుగొండ బాబా పక్కదేవి స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా సైక్లోన్ సైతాన్ ఒకటి.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. పది.
దాటించుకోం ట్రాప్ ఉంది రైల్వే గేట్.
మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, సైకో సైతాన్. రెండో జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండో జతగా. మూడో జతగా పోటీకి రావాల్సిన వారు బుగ్గరామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడతల ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై. బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి మచ్చలపల్లి మగధీర నాలుగో జతగా. ఐదో జతగా పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిట్టంరెడ్డి పులికొండారెడ్డి గారు, రావులూరికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ఐదో జతగా. ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు ఆలూరుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ఆరో జతగా పోటీకి రావాలి. ఏడవ జతగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి భైరవ బసవ. ఎనిమిదో జతగా పోటీకి రావాల్సిన వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదో జతగా రావాలి. తొమ్మిదో జతగా కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబై. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చెన్నకేశవరెడ్డి రావణ్ తొమ్మిదో జతగా రావాలి. పదో జతగా పోటీకి రావాల్సిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. పదకొండో జతగా పోటీకి రావాల్సిన వారు బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. అఖండ బాహుబలి. పదకొండు జతలు పాల్గొన్నాయి. మొదటి జత వారు పది గంటల కోర్టులో ఉండాలి.